పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number 9703369112 1, 7893434909.
మా జిల్లాలో మహారాజుల కాలం నాటి శ్రీ విజయరామ గజపతి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ చక్కెర కర్మాగారం ఉంది అధ్యక్ష. గజపతినగరం నియోజకవర్గ పరిధి 6 నియోజకవర్గాలకు సంబంధించి ఎస్కోట, నెల్లిమర్ల, చీపురుపల్లి, విజయనగరం, భీమిలి, గజపతినగరం నియోజకవర్గ చెరుకు రైతులు చెరుకును పండించి తీసుకొచ్చి ఆ చక్కెర కర్మాగారంలో ముందుకెళ్తున్న సందర్భం అధ్యక్ష. గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఆ కర్మాగారాన్ని మూసివేయడం జరిగింది అధ్యక్ష. మరి అందులో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు సుమారు 280 మందికి జీతభత్యాలు ఇవ్వకుండా వాళ్ళని కాలయాపనతో ఇబ్బంది పెట్టారు అధ్యక్ష గత ప్రభుత్వం. మరి తమ దృష్టిలో ఈ సమస్యను పెడుతూ భవిష్యత్ రోజుల్లో ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా ఈ చక్కెర కర్మాగారాన్ని మరలా పునర్నిర్మాణానికి శ్రీకారం చుడతారని ఈ కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టడం కోసం, అదే విధంగా అందులో పనిచేస్తున్న ఆ ఉద్యోగుల, కార్మికుల యొక్క జీతాలు మరియు పిఎఫ్ గ్రాంటుల్ని పెద్ద మనసుతో వాళ్ళ కుటుంబాలని, ఆ కార్మికుల్ని, ఉద్యోగస్తులను ఆదుకోమని, సత్వరం వారి యొక్క ఏవైతే చెల్లింపులు ఉన్నాయో పెద్ద మనసుతో కూటమి ప్రభుత్వం వారి జీతాలు మంజూరు చేయమని, నిధులు కేటాయింపు చేయమని, భవిష్యత్తు రోజుల్లో కర్మాగారాన్ని పునర్నిర్మించి మరి మా ప్రాంతంలో ఉన్న ఒకే ఒక్క చక్కెర కర్మాగారం అధ్యక్ష ఇది పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులని, కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ నమస్కరిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.